SS Rajamouli దర్శకత్వం వహించిన బ్యాక్కొటేషన్ Baahubali the beginning బ్యాక్కొటేషన్ దక్షిణ భారత సినిమాను దేశవ్యాప్తంగా ప్రజలు చూసే విధానాన్ని మార్చడమే కాకుండా సౌత్ నుండి వచ్చే ప్రతిష్టాత్మక చిత్రాలకు ప్రపంచవ్యాప్త మార్కెట్కు మార్గం సుగమం చేసింది. ప్రపంచవ్యాప్తంగా సౌత్ వెలిగిపోయేలా చేసిన సినిమా ఇది. మొదటి భాగం రెండువేల పదిహేనులో విడుదలైంది. ఇది భారతీయ సినిమాను శాశ్వతంగా మార్చేసిన ఘనతను అందుకుంది. అసలు పాన్ ఇండియా అనే పదం బలంగా వేళ్లూనుకున్నది ఈ సినిమా రిలీజ్ తర్వాతే. అంతకుముందు చాలా పాన్ ఇండియన్ సినిమాలు వచ్చినా వాటికి ఈ స్థాయి ప్రచారం లేదు. ఇరుగు పొరుగున కలెక్షన్లలో ఈ స్థాయి ప్రభంజనం సృష్టించలేదు. Baahubali చిత్రం భారతదేశం, America, Britain, Japan, Australia, New Zealand, Gulf లాంటి చోట్ల రిలీజ్ చేయగా గొప్ప ప్రజాదరణ పొందింది. ఆ తర్వాత Prabhas నటించిన చాలా సినిమాలు ప్రపంచవ్యాప్తంగా విడుదలవుతున్నాయి. ఇప్పుడు బ్యాక్కొటేషన్ Baahubali the beginning బ్యాక్కొటేషన్ Spanish dubbing version Netflix లో స్ట్రీమింగ్కి రెడీ అవుతోంది. థియేటర్లలో విడుదలైన దాదాపు పది సంవత్సరాల తర్వాత మరో కొత్త భాషలోనూ విడుదలవుతుండడం ఆసక్తిని కలిగిస్తోంది. ఇంతకాలం తర్వాత Netflix అకస్మాత్తుగా స్పానిష్ డబ్బింగ్ వెర్షన్ను విడుదల చేయాలని నిర్ణయించుకోవడానికి కారణమేమిటి? European మార్కెట్లో దక్షిణ భారత సినిమా పరిధిని విస్తరించాలనే ఆలోచన దీని వెనక పని చేస్తోందా? Netflix యూరోపియన్ ప్రేక్షకులకు అత్యంత అందుబాటులో ఉన్న ఓటీటీ ప్లాట్ఫామ్లలో ఒకటి. ఇప్పుడు తెలుగు సినిమాని నెమ్మదిగా యూరోపియన్లకు ఎక్కించే ప్రయత్నం చేస్తోందా? దీనిని అద్భుతంగా ప్రారంభించడానికి Baahubali the beginning కంటే మంచి మార్గం మరొకటి లేదని భావించి ఉండాలి. ఈ Epic Blockbuster భారతీయ సినిమాను రీడిఫైన్ చేసింది. థియేటర్ల నుంచి దాదాపు ఆరు వందల యాభై కోట్లకు పైగా వసూలు చేసింది. Baahubali ఒకటి స్పానిష్లో ఎలాంటి ఆదరణ దక్కించుకుంది అన్నదానిని బట్టి తదుపరి Baahubali the conclusion సహా చాలా Prabhas సినిమాలను Netflix స్పానిష్లోకి డబ్ చేసి విడుదల చేసేందుకు అవకాశముంది. కేవలం స్పానిష్ మాత్రమే కాదు, ఇతర యూరోపియన్ భాషలలో కూడా ఆజానుబాహుడైన Prabhas సినిమాలను విడుదల చేయడానికి ప్రేరేపించే వీలుంది. అయితే Spanish dubbing version బ్యాక్కొటేషన్ Baahubali the beginning బ్యాక్కొటేషన్ రెండు గంటల పదిహేడు నిమిషాల రన్టైమ్ను కలిగి ఉంది. హిందీ, తెలుగు వెర్షన్లకు రెండు గంటల ముప్పై ఎనిమిది నిమిషాలు, తమిళ వెర్షన్కు రెండు గంటల ముప్పై తొమ్మిది నిమిషాలు నిడివి ఉంది. స్పానిష్ వెర్షన్లో చాలా వరకు కట్ చెబుతారని కూడా భావిస్తున్నారు.